హర్షించదగ్గ విషయమే. ఎందుచేత నల్లధనం ఎక్కువగా ఉంది, ఆ నల్లధనాన్ని తీసి పేద ప్రజలందరికీ కూడా అది వాళ్ళకు ఉపకారం జరగాలని సరే. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే మరి బడాబాబులంతా కూడా బడాబాబులు అయిపోతున్నారు, పేదవాడు ఎప్పుడు పేదవాడు అవుతున్నాడు. కానీ రీసెంట్గా ఒక విషయం చెప్పాడు, ఏదేమైనప్పటికీ కూడా వాడు చేసిన పని మంచిదైనప్పటికీ ముందుగా ఏర్పాట్లు సామాన్య ప్రజలెవరూ కూడా ఇబ్బంది పడకుండా వాడు ఏర్పాట్లు చేస్తున్నట్లయితే ప్రజలు చాలా బాగా హర్షించదగ్గే ఉండేవారు. మరి ఇప్పుడు చూడండి, రైతులు వరి కోతలు కోసుకోవాలంటే ఆ చిల్లర కావాలి, 2000 నోట్లు ఇచ్చి మీరు 10 మంది పంచుకున్నట్టే చేసుకోలేరు. అదేవిధంగా ఒక చనిపోయిన వాడు కర్మకాండాలు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉందంటే ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయం మంచిదైనప్పటికీ కూడా సరైన ఏర్పాట్లు లేవని సామాన్య ప్రజలు ఎక్కువగా ఇబ్బందులు పడ్డారనేసి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా చాలా అగచాటు పడుతున్నారు. కానీ నిన్న రీసెంట్గా ఒక బులెటిన్ వదిలేరు, జన్ధన్ పథకంలో ఎవరైతే ఖాతాలు ఓపెన్ చేశారో వారందరికీ కూడా ఈ ఆదాయ పన్ను రూపంలో నల్ల డబ్బు కట్టడం వల్ల వచ్చిన డబ్బు అంతా కూడా ఒక్కొక్క అకౌంట్లో 15,000 వేస్తామని అన్నారు. హర్షించదగ్గదే. అంటే ఏంటంటే పెద్దవాళ్ళని కొట్టే దగ్గర లాక్కొని పేద ప్రజలకు పంచే పరిస్థితి బాగుంది ఆ విధంగా. అందుచేది నేను ఒక రాష్ట్ర ప్రభుత్వం కూడా అడిగింది, అందులో వచ్చే వాటాని మాకు కూడా ఇవ్వండి అనేసి, ఆ వాటాని మాకు కూడా ఇవ్వండి, మీరు ఆ విధంగా చేసినట్లయితే మేము బాగుంటుంది అనేసి అన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయం ఎంత మంచిదైనప్పటికీ కూడా సామాన్య ప్రజలకు రేపు తీసుకోబోయే ఏ నిర్ణయమైనా సరే సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా తీసుకున్నట్లయితే ప్రజలు హర్షిస్తారు తప్ప లేకపోతే మాత్రం ప్రజల నుండి ఆమోదం ఉండదు. దాని ప్రకారమే వారి భవిష్యత్తులో తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏమైనా ఉంటే తీసుకోవాలి.
నరేంద్ర మోడీ గారి సంకల్పం చాలా మంచిదేనండి. కాకపోతే దీనివల్ల సాధారణ ప్రజానీకం చాలా ఇబ్బందులు పడుతున్నారు. 2000 రూపాయల నోట్లు ఇస్తున్నారు, దానికి సరైనటువంటి చిల్లర ఇవ్వలేకపోతున్నారు, ఎక్కడ సంపాదించుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఉద్యోగులు అయితే కనుక ఏదైనా బ్యాంక్తో పని ఉంటే కనుక సెలవు పెట్టుకుని బ్యాంక్కి వెళ్ళే పరిస్థితి కూడా ఏర్పడిందండి. మరి ఈ పరిస్థితి ఎన్నాళ్ళు ఉంటుందో, 500 నోట్లు ఎప్పుడు వస్తాయో, మరి ఇవన్నీ వచ్చేంత వరకు మరి వీటి కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి. ఇవన్నీ ఈ పరిస్థితి ఎప్పుడు సద్దుమణుగు పడుతుందో అనేటటువంటి భావన ప్రజల్లో చాలా ఉత్కంఠభరితంగా ఉందండి. ఇది పరిస్థితి. మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారండి దీనివల్ల.
బాగుంది.
4,000 రూపాయలు విత్డ్రా చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా బ్యాంకుల్లో చిల్లర లేని కారణంచే 2,000 రూపాయల నోట్లనే ఇవ్వడం జరుగుతుంది. ఆ 2,000 రూపాయల నోట్లని మేము కిరాణా షాపుల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మార్చాల్సిన పరిస్థితి వస్తే చిల్లర ఇమ్మంటున్నారు కానీ 2,000 నోటు తీసుకునేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పుడు మనకి నోటు మారి కొత్త నోటు వచ్చినప్పటికీ కూడా కొత్త నోటు కూడా మారని పరిస్థితి అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కనిపిస్తుంది. కాబట్టి వెంటనే మరిన్ని 100 రూపాయల నోట్లని, అలాగే 500 రూపాయల నోట్లు, 1000 రూపాయల నోట్లు కూడా కొత్తవి మనకి వస్తే ఈ మనకి చాలా కొరత అనేది పోయి చక్కగా అందరికీ అందుబాటులో ఉంటుంది.